రాజకీయాల్లో పరిస్థితులకు అనుగుణంగా కొన్ని మార్పులు చేర్పులు ఉంటాయి. కాంగ్రెస్ పార్టీ పార్టీ ఫిరాయింపులకి వ్యతిరేకము, మళ్ళీ స్పష్టం చేస్తా ఉన్నాను. ఇవాళ మా పార్టీలోకి వస్తున్నట్టు ఎమ్మెల్యే యొక్క స్థితిగతులు, పరిస్థితులు అవగతం చేసుకోవాలి. గతంలో జరిగినటువంటి పార్టీ ఫిరాయింపులకి ఇప్పటికీ తేడా ఉంది. గతంలో పరిపూర్ణమైన మెజారిటీ ఉండి కూడా టీఆర్ఎస్ నాయకుడు మా నాయకులు ప్రలోభపెట్టి ఇబ్బందులకు గురి చేసి బెదిరింపు గురి చేసి చేర్చుకున్నారు. ఇవాళ మాకు అరవై మూడు సీట్లు మాత్రమే ఇచ్చినారు కాంగ్రెస్ పార్టీకి విజయానికి. ఇచ్చిన తెల్లారి నుండి ప్రభుత్వాన్ని కూలుస్తామని ఒకరు, రాష్ట్రపతి పాలన తెస్తామని ఒకరు, మే మా చే మా చేతిలో అధికారం ఉంది కాబట్టి మేము ఇష్టారాజ్యంగా వివరించి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం కూలుస్తామని ఒకరు అంటా ఉంటే, అక్కడ గెలిచిన ఎమ్మెల్యేలు మా ఎమ్మెల్యే బలం చూసుకున్నది ఈ మాటలు చెప్తా ఉన్నారు. మేమే అటుపోతే మీ పరిస్థితి ఏందని ఇటు వచ్చినారు. ఉన్నటువంటి క్లిష్ట పరిస్థితులు మేము వారు స్వాగతం పలికినాము. కాంగ్రెస్ కార్యకర్తలు ఏళ్ళ తరబడి పనిచేస్తున్న కార్యకర్తలకు ఎక్కడ కూడా అన్యాయం జరగనీయము. డెఫినెట్ జెండా మోసినోడికే జెండా మోసినోడికే మొదటి ఫలం ఉంటుంది. సంవత్సరం నిన్ననే కంప్లీట్ చేసుకున్నాం. ఈ పాలన పట్ల చూసే ఆకర్షణ వాళ్ళు చాలామంది ఉన్నారు. మేమేదో ఆషామాషిగా చెప్పట్లేదు. ఇవాళ రోజు మా మీద విచ్చలవిడిగా విమర్శ చేస్తున్నటువంటి కొంతమంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా మాతో టచ్లో ఉన్నారు. ఏదో ఒక రోజు వారు కూడా శుభముహూర్తం చూసుకొని జాయిన్ అవుతారు.